ఓం తత్సత్ ఓం. ఆత్మ విద్య అష్టావక్ర సంహిత 17వ ప్రకరణము. తత్వజ్ఞాన స్వరూపము యొక్క వర్ణన వివరణ. అష్టావక్ర మహాముని తత్వజ్ఞాన ఫలమును దాని యొక్క ఆత్మజ్ఞాని యొక్క దశలను జనకునకు వివరించుచూ ఉన్నాడు. తేన జ్ఞాన ఫలం ప్రాప్తం యోగాభ్యాస ఫలం తదా తృప్తః సర్వేంద్రియో నిత్యం ఏకాకీ రమతే తు యః. ఓ ప్రియ శిష్య, సర్వ విస్మరణము వలన యోగాభ్యాస ఫలము జ్ఞాన ఫలము కూడా సిద్ధించును. అటువంటి ఆత్మజ్ఞాని స్వచ్ఛమైనటువంటి ఇంద్రియములు తన యందు తానే సుఖించుచు తృప్తి చెందుచూ ఉండును. ఆత్మ తాదాత్మ్యముతో పరమానందమును పొందుచూ ఉండును. అటువంటి తత్వజ్ఞుడు విషయ సంయోగము లేనివాడై ఒంటరిగా ఉండును. న కదాచిత్ జగత్యస్మిన్ తత్వజ్ఞో హస్తకేధ్యతే యత ఏకేన తేనేదం పూర్ణం బ్రహ్మాండమండలం. ఓ శిష్య, ఈ విశ్వమునందు ఎప్పుడు తత్వజ్ఞానుడు విచారమును పొందడు. ఎందువలన అనగా అతడు ఈ బ్రహ్మాండ మండలమును అంతను ఒకే ఒక్కడు వ్యాప్తము పర్యాప్తమై ఉన్నాడు. తత్వజ్ఞాని ఆత్మానుసంధానము వలన ఈ బ్రహ్మాండ మండలము అంతయు ఎల్లప్పుడూ వ్యాపించి ఉండును. అతనికి ఈ జగత్తునందు ఎప్పుడూ ఎక్కడా కూడా దుఃఖము అనేది ఉండదు. నజాతు విషయా కేపి స్వారామం హర్షయస్యమి సల్లకే పల్లవ ప్రేతమివేభం నింబ పల్లవాహ. ఓ శిష్య, స్వస్వరూపమైన ఆత్మస్థితి యందు ఉండి ఆత్మరతిని పొందుచూ ఉన్నటువంటి ఆత్మ తత్వజ్ఞానిని ఈ భౌతిక విషయ భోగములు ఎప్పుడూ సంతోష పెట్టలేవు. ఏ విధముగా అనగా లేలేత చిగుళ్లను ఆనందంతో భుజించు ఏనుగు పుల్లనైన నిమ్మ ఆకులను భుజించుటకు ఇష్టపడునా? లేదు కదా. అదే విధముగా ఆత్మరతిని పొందుచూ ఉన్న తత్వజ్ఞానికి ఇంద్రియ భోగములు సంతోషమును ఈయజాలవు. యస్తు భోగేషు భుక్తేషు న భవత్యధివాసితాం అభుక్తేషు నిరాకాంక్షీ తాదృశో భవ దుర్లభః. ఎవరికి భోగానుభవములయందు ఆసక్తి ప్రీతి ఉండునో, ఎవరికి భోగానుభవములు కానీ విషయములయందు కూడా కోరిక ఉండదో అటువంటి తత్వజ్ఞాని సంసారులలో దుర్లభుడు. కోటాను కోట్ల సంసారులలో ఆత్మజ్ఞాని కలవాడు ఒక్కడు మాత్రమే లభించగలడు. బుభుక్షురిహ సంసారే ముముక్షురపి దృశ్యతే భోగమోక్ష నిరాకాంక్షీ నిరలోహి మహాశయః. ఈ సంసారమునందు బుభుక్షువులు ముముక్షువులు అనేక మంది ఉన్నారు. భోగములను అనుభవించు కోరిక కలవాణ్ణి బుభుక్షువు అందురు. మోక్షానుభవమును కోరువాణ్ణి ముముక్షువు అందురు. ఇటువంటి వారు సంసారంలో అనేక మంది ఉన్నారు. ఇంకా భోగ మోక్షముల మీద కూడా కోరిక లేక బ్రహ్మ తాదాత్మ్యము గల మహాశయుడు మాత్రము కోటికి ఒక్కడు మాత్రమే ఉండును. నిర్గుణ బ్రహ్మమునందు అంతఃకరణమును లయింపజేసిన వానిని మహాశయుడు అని చెప్పబడును. ధర్మార్థ కామ మోక్షేషు జీవితే రమణే తథా కస్యాప్యుదార చిత్తస్య హేయోపాదేయతా నహి. ధర్మార్థ కామ మోక్షములు అయిన నాలుగు రకములైన పురుషార్థములయందు, అదే విధముగా జీవించటయందు మరణించుటయందు హేయోపాధేయములు రాహిత్యములు గల ఉదార చిత్తుడు వేరుగా కనిపించుచూ ఉన్నాడు, ప్రత్యేకముగా ఉంటాడు. వాంఛాన విశ్వ విలయేన ద్వేష తస్య చ స్థితాం యథా జీవికయా తస్మాత్తన్య ఆస్థే యథా సుఖం.
పరబ్రహ్మరూప పరమాత్మ జ్ఞానము గల తత్వజ్ఞునకు ఈ విశ్వ విలయమునందు కోరిక ఉండదు. అదే విధముగా ఈ ప్రపంచ స్థితి యందు ద్వేషము ఉండదు. అందువలన అతడు ధన్యుడు. అతడు అప్రయత్నముగా లభించినటువంటి సుఖములను అనుభవించుచు బ్రతుకుచూ ఉండును. కృతార్థోనేన జ్ఞానేన ఏత్యేవం గలితధీకృతి పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ ఆస్తే యదా సుఖం. ఓ ప్రియ శిష్య, నేను ఈ అద్వైత ఆత్మజ్ఞానము చేత కృతార్థుడను అయితిని అని ఆత్మయందు లయించిన బుద్ధి గల ఆత్మజ్ఞాని చూచుచూ ఉన్నను, వినుచూ ఉన్నను, స్పర్శించుచూ ఉన్నను, వాసన చూచుచూ ఉన్నను, తినుచున్నను, యథావిధిగా దానంతట అదే లభించినటువంటి సుఖములను మాత్రమే పొందును. ప్రత్యేకించి ఏ సుఖములను కోరడు. పంచ జ్ఞానేంద్రియ కర్మేంద్రియ క్రియలు జరుగుచూ ఉన్నను తత్వజ్ఞాని నిత్యము ఆత్మసుఖమునే పొందుచూ ఉండును. ఇంద్రియ సుఖములను చూడడు, ఇంద్రియ సుఖములను పొందడు అని తెలుసుకునవలను. శూన్యా దృష్టిర్వృథా చేష్టా వికలానీంద్రియాణి చ న స్పృహ న విరక్తిర్వా క్షీణ సంసార సాగరే. నశించిన సంసారము గల పురుషుని యందు అనగా జీవన్ముక్తిని పొందిన వాడు అటువంటి వానికి విషయముల యందు స్పృహ ఉండదు, విరక్తి ఉండదు. అనగా ఇంద్రియ సుఖము వలన ఆసక్తి ఉండదు. ఇక అతని యొక్క దృష్టి మనస్సుకు సంబంధించిన వ్యాపారములు లేనివాడు అయ్యి సంకల్ప వికల్పరహితము. అతని యొక్క శరీర వ్యాపారములు యొక్క ఫలితములు ఏ విధమైన ఉపయోగకరముగాను కనిపించవు. అతని ఇంద్రియములు వికల్పములు. విషయగ్రహణమునందు అసమర్థములు. అనగా ఇంద్రియ జ్ఞానమును తెలుసుకొనుటకు ప్రయత్నము చేయవు. ఓ ప్రియ శిష్య, ఇవి జీవన్ముక్తుడు అయిన తత్వజ్ఞాని లక్షణములు. న జాగ్రత్తి న నిద్రాతి నోన్మేలతి న మేలతి అహో పరదశా కాపి వర్తతే ముక్తచేతస. ఆత్మజ్ఞాని నిద్ర కానీ మెలకువ కానీ కల గనటం కానీ ఉండదు. అతడు ఎప్పుడూ కూడా పరదశయందే ప్రవర్తించుచూ ఉన్నాడు. అనగా ఆత్మజ్ఞాని తురీయాతీత అవస్థ కలవాడు అని గ్రహించవలను. జీవునకు ముఖ్యముగా మూడు అవస్థలు కలవు: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఈ మూడింటికి కూడా అతీతమైన దాన్ని తురీయావస్థ అంటారు. తురీయావస్థ కంటే వేరైనటువంటిది తురీయాతీతావస్థ, అది ఏ చివరిది. సామాన్యులైన మన మానవులందరూ కూడా జాగ్రత్త, స్వప్న, సుషుప్తుల యొక్క అవస్థలను అనుభవించుచూ ఉన్నారు. యోగి మాత్రము సమాధి స్థితిని పొంది తురీయాతీత అవస్థను, తురీయావస్థను మాత్రమే పొందగలడు. కానీ ఆత్మజ్ఞాని తురీయాతీతావస్థ పొంది ఉండగలడు. ఇక జాగ్రత్త అవస్థ యందు జీవుని విశ్వడు అంటారు. స్వప్నావస్థ యందు తైజసుడు అనబడతాడు. సుషుప్తి అవస్థ యందు ప్రాజ్ఞుడు అనబడతాడు. తురీయావస్థ యందు జీవుడు ప్రాజ్ఞుడు కాదు, అప్రాజ్ఞుడు కాదు. అతడు తురీయుడు అనబడతాడు. ఇంకా పరబ్రహ్మస్వరూపుడు, ఆత్మస్వరూపుడు, సాక్షాత్తు అతడు తురీయాతీత స్థితి యందు ఉన్నాడు. ఇదియే అద్వైత స్థితి, ఇదియే పరదశ. ఆత్మజ్ఞుడు ఎల్లప్పుడూ ఈ దశ యందే ఉంటూ ఉన్నాడు అని గ్రహించవలను.